ఈ అనాహత చక్ర కిందనున్నటువంటి మూడు చక్రాలకి పైన ఉన్నటువంటి మూడు చక్రాలకి ఒక వారధిగా ఉంటుంది. బాగా వినండి. కిందనున్నటువంటి మూడు చక్రాలు కూడా మన మూలాధార, స్వాధిష్టాన, మణిపూరకాలైతే, పైన ఉన్నటువంటి మూడు చక్రాలు కూడా విశుద్ధి చక్ర, ఆజ్ఞా చక్ర, సహస్రార. ఈ పై మూడు వాటికి కింద మూడు వాటికి కూడా ఒక వారధిలాగా ఉన్నదే అనాహత చక్రం. అనాహత చక్రాన్ని గనక మనము యాక్టివేట్ చేసుకోగలిగితే మనము విశ్వంతో కనెక్ట్ అయిపోతాం. మనం ఈ నేచర్ తోటి విశ్వంతో కనెక్ట్ అవుతాం. విశ్వంతో కనెక్ట్ అవ్వకుండా ఆఫ్ చేసే చక్రం ఏది అంటే అనాహత చక్ర. అనాహత చక్ర ఎవరికి ఓపెన్గా ఉంటుంది, ఎవరికి ఫ్రీగా ఉంటుంది అంటే సేవా తత్పరత కలిగినటువంటి వాళ్ళకి, మంచి భావాలు ఉన్నటువంటి వాళ్ళకి, ఇతరులకి సేవ చెయ్యాలి, హెల్ప్ చెయ్యాలి అనే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళు చెప్పకుండానే వాళ్ళకి తెలియకుండానే ఆ చక్రం ఓపెన్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఇతరుల్ని ప్రేమించలేక, ఇతరుల యొక్క ప్రేమను పొందలేక ఒక కఠినత్వంతో ఏ విషయంలో నేనే రాజుని, నేను ఎవడి మాట వినను అని మొండి వైఖరితోటి వ్యవహరించే వాళ్ళకి ఆ చక్రం బ్లాక్ అయ్యింది. కఠినత్వంగా ఉంటారు. బ్లాక్ అయి ఉంటే కఠినత్వంగా ఉంటారు, ఎవరితోటి కలరు, వాళ్ళంతటా వాళ్లే ఒక మూర్ఖంగా ఉంటారు. అదే ఆ చక్రం కానీ ఓపెన్ అయి ఉంటే విశ్వ మానవాళి శ్రేయస్సు కోసం మనం ఎప్పుడు పరితపిస్తూ ఉంటారు, ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఆ చక్రం ఓపెన్ అయితే అంటే ప్రేమను పంచుతారు. ప్రేమను పంచితేనే మన విశ్వంతో కనెక్ట్ అవుతాం. ఎప్పుడైతే మీరు ప్రేమను పంచలేదు, ప్రేమ అనే పదం వాడారు గురువు గారు అనుకుంటున్నారు. ప్రేమ అంటే తల్లిని ప్రేమించాలి, దేశాన్ని ప్రేమించాలి, అన్ని ప్రాణికోటిల్ని ప్రేమించాలి, అది ప్రేమ అంటే. అలా ఆ ప్రేమను పొందడం వల్ల మనము ఆ ఆర్ట్ చక్ర అనేది ఓపెన్ అవుతుంది. ఆ చక్ర బ్లాక్ అయితే కనుక, ఓపెన్ అవ్వకపోతే కనుక మనము విశ్వంతో కనెక్ట్ అవ్వలేము. మనం ఎంత యోగా చేసినా, ఎంత బాగా చేసినా విశ్వంతో మనము కనెక్ట్ అవ్వలేము. అలాగా విశ్వంతో మనం కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటే చాలా మంది ఏమనుకుంటారంటే, అయితే ఎన్ని చక్రాస్ వదిలేసి, కింద చక్రాస్ అన్ని వదిలేసి పైన అనాహత చక్ర ఒకటి చేసేసుకుంటే సరిపోద్ది కదండి, మనం డైరెక్ట్ విశ్వంతో కనెక్ట్ అయిపోతాము అనుకుంటారు. అది మాత్రము కుదరదు. ఎందుకండి, అనాహత చక్రము కరెక్ట్గా ఓపెన్ అయి ఉండాలి అంటే స్వాధిష్టాన చక్రము ఓపెన్ అయి ఉండాలి.
స్వాధిష్టాన చక్రంలో బ్లాక్స్ ఉన్నాయి అంటే అనాహత చక్రంలో బ్లాక్ అయిపోతుంది. మూలాధార చక్రంలో బ్లాక్ ఉంది అంటే అనాహత చక్రం బ్లాక్ అయిపోతుంది. మణిపూర చక్రంలో బ్లాక్ ఉన్నదంటే అనాహత చక్రం బ్లాక్ అయిపోతుంది. ముందు ఈ మూడు చక్రాలు బ్లాక్ నుంచి తీసుకుని రాగలిగితేనే అనాహత చక్రం ఓపెన్ అవుద్ది, లేకపోతే ఓపెన్ అవుతుంది. ఎందుకు ఓపెన్ అవుతుందో ఒకసారి చూద్దాం, ఏంటో కారణం ఏంటో చూద్దాం. స్వాధిష్టాన చక్రం ఉంది. స్వాధిష్టాన చక్రానికి మనఃకారకుడు అంటే మనసుకు సంబంధించింది స్వాధిష్టాన చక్ర అంటే క్రియేటివిటీ. క్రియేటివిటీ అంటే క్రియేషన్స్ లేకపోతే ప్రేమను ఎలా పంచుతావు? నీకు మనసుతోటి క్రియేషన్స్ లేకపోతే ప్రేమను ఎలా పంచుతావు? ప్రేమను పంచాలంటే అనాహత పనిచేయాలి. అనాహత ఎలా పనిచేస్తుంది? ఇక్కడ క్రియేషన్సే బ్లాక్ అయి ఉంటే ఎవరి మీద నీకు మంచి ఆలోచన లేదు, అందరూ మురుకులే, అందరూ తేడాయే అనుకుంటున్నావు. నీకు ఇంక ప్రేమను ఎలా పంచుతావు? ఎవరికి పంచుతావు? అనాహత ఎందుకు ఓపెన్ అవుద్ది? అవకాశం లేదు. పోని మూలాధార చక్ర బ్లాక్ అయిందని సెక్యూర్, నేను స్థిరంగా ఉన్నాను, నేను హ్యాపీగా జీవిస్తున్నాను, నేను అద్భుతమైనటువంటి స్థితిలో ఉన్నాను అనే లేకపోతే నువ్వు ప్రేమను ఎవరికి పంచుతావు? నువ్వెవరు నీకు సెక్యూరిటీ నువ్వు ఇచ్చుకోలేకపోతే నువ్వు ఇంకొకరికి సెక్యూరిటీ ఎలా ఇవ్వగలుగుతావు? బ్లాక్ అవుద్ది. బుద్ధి కరెక్ట్గా లేదు, బ్లాక్ అవుద్ది. అంటే మనం ఎంతకీ చెప్పేది ఏంటంటే కిందనున్నటువంటి మూడు చక్రాస్ కూడా మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపూరక చక్ర, ఈ మూడు చక్రాలు కూడా మన భూమి మీద మనము నివసించడానికి ఒక ఉన్నతమైనటువంటి భావాలతో మంచి మార్గాన్ని ఎంచుకోవటానికి, మంచి జీవన విధానాన్ని అలవర్చుకోవటానికి ఏర్పాటైనటువంటి మార్గాన్ని చూపించగల చక్రాస్ ఈ మూడు: మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక. మరి పై మూడు విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార, ఈ విశ్వంతో కనెక్ట్ చేయటానికి. ఇవి కిందన భూమి అయితే ఇవి విశ్వంతో ఉంటాయి. ఇక్కడ కనెక్ట్ చేయటానికి కిందకి పైదానికి వారదేంటి? ఆ చక్ర, అనాహత చక్ర. ఇప్పుడు అనాహత చక్ర అనేది బ్లాక్ అయి ఉంటే మనకు ఉపయోగం ఉందా? మనం ఎప్పటికీ కనెక్ట్ చేయలేము. మనం ఎన్ని రకాల పూజలు చేసినా, ఎన్ని రకాల నోములు చేసినా, వ్రతాలు చేసినా, హోమాలు చేసినా ఇతరుల పట్ల ప్రేమ చూపించలేకపోయినప్పుడు నీకు అదంతా కూడా వ్యర్థము. ఒక కుర్రోడిని అన్నారట మన తల్లిదండ్రులకి ముఖ్యంగా చెప్పే విషయం, వాడు ఎంత బాగా చదువుతున్నా ఇంజనీరింగ్ చదివాడు, పాపం కష్టపడి చదివాడు, జాబ్ రాకపోవచ్చు ఏ కారణాల వల్ల. అదిగో పక్క వాళ్ళకి ఎవరు కూడా జాబ్ వచ్చింది, నీకు రాలేదు, నువ్వు ఎందుకు పనిచేయవు, నువ్వేం చదవట్లా, నువ్వు ఎందుకు పనిచేయవు, నువ్వు ఆ వ్యాపారానికి పనిచేయవు, దీనికి పనిచేయవు, దానికి పనిచేయవు, నువ్వు ఎందుకు వేస్ట్ అని మనము పదే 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 మనం అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తికి ఆటోమేటిక్గా అనాహత బ్లాక్ అయిపోతుంది. దాన్ని రిసీవ్ చేసుకుంటుంది. ఆ నెగిటివ్ని రిసీవ్ చేసుకునేటప్పుడు అలా రిసీవ్ చేసుకోగా, నెగిటివ్ని రిసీవ్ చేసుకోగా, రిసీవ్ చేసుకోగా ఇంకా నేచర్ తోటి కనెక్షన్ ఉండదు కదా, నిజంగానే జాబ్ రాదు, నిజంగానే ఎందుకు పనిచేయడు, దాన్నే పదే పదే రిపీట్ చేసుకుంటూ ఉంటాడు. మన ధ్యాన మార్గంలో, మన యోగ మార్గంలో మనమేం చెప్తామంటే ఆ నెగిటివ్నెస్ తీసేసి నువ్వు చాలా సెక్యూర్గా ఉన్నావు, నువ్వు చాలా ప్రేమ పంచుతున్నావు, నీ కుటుంబ సభ్యులందరూ నిన్ను చాలా ఆప్యాయంగా చూస్తున్నారు, నిన్ను ప్రేమిస్తున్నారు, నువ్వు చాలా ఉన్నతమైన స్టేజ్కి వెళ్తావు అని మనం దాన్ని ఒక్క రకమైనటువంటి సెక్యూర్ ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు బ్లాక్ పోద్ది, ఆ అబ్బాయికి వెంటనే జాబ్ వస్తుంది, ఆ అబ్బాయి అనుకున్నది సాధించగలుగుతాడు. అందుకే దయచేసి తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల్ని నిరుత్సాహపరచకూడదు. పోతే పోద్ది, ఒక సబ్జెక్ట్ తక్కువ వచ్చే మార్క్స్, కొంపలే మునిగిపోకదా మళ్ళీ రాసుకుంటాడు, మళ్ళీ ప్రిపేర్ అవుతాడు, బుర్ర ఉంటే నిన్న వెళ్ళొచ్చు. కానీ మనం మాత్రం అండర్స్టిమేట్ చేయకూడదు అనమాట. వెనక్కి తీసుకురాలి, నువ్వు ఎందుకు పని చేయవు, ఎందుకు, అది రిసీవ్ అయిపోద్ది. అది రిసీవ్ చేసుకుంటే మనకు తెలియకుండానే ఆ బాబుకి బ్లాక్ అవుద్ది ఆ చక్రం. ఆ చక్రం ఓపెన్ అవ్వాలంటే నువ్వు చాలా తెలివైన వాడు, నువ్వు సాధించావు, నీ పట్టుదల ఎక్కువ నీకు అని మనం ఎంకరేజ్ ఇవ్వాలి. ఎంకరేజ్ ఇచ్చినప్పుడు అది ఓపెన్ అవుతుంది, మనకు తెలియకుండానే ఓపెన్ అవుతుంది. అంచేత మనము ఈ మూడు చక్రాస్ని ఆల్రెడీ చెప్పాం, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ఆ చక్రాస్ గురించి మళ్ళీ రిపీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇవాళ ఈ అనాహత చక్రం గురించి మనం ఒక ఆ విధానం అనేది మనం ఎలాగా ఈ అనాహత చక్రాన్ని యాక్టివ్ చేయాలనేది తెలుసు. అనాహత చక్రంలోని 12 పెటల్స్ ఉంటాయి, 12 రేఖలు ఉంటాయి. మూలాధారంలో 4 పెటల్స్ ఉంటాయి, స్వాధిష్టాన చక్రంలో 6 పెటల్స్ ఉంటాయి, మణిపూర చక్రంలో 10 పెటల్స్ ఉంటాయి, అనాహత చక్రంలో 12 పెటల్స్ ఉంటాయి. అంటే పద్మము వలె, పద్మం ఒక పద్మ రేఖలాగా ఉంటుంది. ఈ యొక్క అనాహత చక్రంలోని 12 రేఖలు కలిగినటువంటి అక్కడ ఉన్నటువంటి తత్వం ఏంటో తెలుసా అండి? శివపార్వతులండి. అనాహత చక్రం యొక్క మన హార్ట్ చక్రం, హృదయ చక్రంలో ఉన్నటువంటి పరమాత్మ శివతత్వం. ఒక శివుడు అమ్మవారితో కలిసి ఉంటారట అక్కడ, పార్వతీదేవితో కలిసి ఉన్నటువంటి ప్రదేశమే అనాహత చక్రం. మనం ఎవరితోనో మాట్లాడేటప్పుడు హృదయపూర్వకంగా అంటాం, అంటే మనం మనసు హృదయం అంటే ఇక్కడ ఉంటుంది అనమాట.
అక్కడ ఉన్నటువంటి అధిష్టాన దేవుడు శివతత్వం, శివుడు. 12 పెటల్స్ కలిగి ఉంటాయి అక్కడ. ఆకుపచ్చ కలర్ రంగులో ఉంటుంది. ఆ యొక్క చక్రం యొక్క కలర్ వచ్చి ఆకుపచ్చ కలర్లో ఉంటుంది వైబ్రేషన్. అక్కడ బీజాక్షర మంత్రం వచ్చి ఎం అనే బీజాక్షర మంత్రంతో చాంటింగ్ చేయాలి మనం. ఎం అనే బీజాక్షర మంత్రం చాంటింగ్ చేసినప్పుడు ఆ చక్రం వైబ్రేషన్ తోటి యాక్టివేట్ అవుతూ ఉంటుంది, అది తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ మూలాధార చక్రము భూతత్వంతో కనెక్ట్ అయి ఉంటే, స్వాధిష్టాన చక్రము జలతత్వంతో కనెక్ట్ అయి ఉంటే పంచభూతాల్లో, మణిపూరక చక్రము అగ్నితత్వంతో కనెక్ట్ అయి ఉంటే, అనాహత చక్రము వాయుతత్వంతో కనెక్ట్ అయి ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాయువు అన్నమాట, గాలికి సంబంధించింది. ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, ఈ చక్రం బ్లాక్ అయితే, అనాహత చక్రం బ్లాక్ అయితే, మనం ఆల్రెడీ చెప్పాం క్రూరంగా ఉంటాడని. ఎవ్వరు అందరూ కూడా దేవుడు కూడా నచ్చడు, చెప్పాలంటే దేవుడు కూడా నచ్చడు, ప్రతిదీ నెగిటివ్ తీసుకుంటాడు. నేను మన యోగ సాధకులతో నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మీరు ఎప్పుడూ పాజిటివ్ చెప్పండి. ఎందుకంటే చాలా మంది వింటూ ఉంటారు, వాళ్ళు పాజిటివ్ రిసీవ్ చేసుకోవాలి, నెగిటివ్ రిసీవ్ చేసుకోకూడదు. పాజిటివ్ చెప్పండి, నెగిటివ్ ఏదైనా ఉంటే దాన్ని సెట్ చేసుకుని పాజిటివ్గా మార్చుకుని అప్పుడు పాజిటివ్ చెప్పండి. ఈ చక్రాన్ని ఏ విధంగా మనము అన్బ్లాక్ చేసుకోవాలి అంటే, ఎం అనే బీజాక్షర మంత్రాన్ని చాంటింగ్ చేయాలి, ఆకుపచ్చ కలర్ని ఇమేజినేషన్ చేయాలి, హృదయ చక్రం దగ్గర ఉన్నటువంటి అధిష్టాన దేవుడు అయినటువంటి పరమశివుడిని మన మనసులో ధ్యానించాలి. ఎం అనే అక్షరాన్ని చేయాలి. అదేవిధంగా మనకి రెండవది ఆకుపచ్చ కలర్ని మనము విజువలైజ్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధిష్టాన దేవుడు అనేది అమ్మవారితో కలిసి ఉన్నటువంటి పరమశంకరుణ్ణి, శివుణ్ణి మనము మనసులో స్మరించాలి. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్ తోటి కనెక్ట్ అయిపోయి, ఎందుకంటే ఆ వారధి మన కింద ఉన్నటువంటి భూమి మీద ఉన్న మనకి ఈ సృష్టిలో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వంతో కనెక్ట్ చేయడానికి మధ్యలో ఉన్నటువంటి బేస్ అనమాట. ఆ బేస్ని మనం కరెక్ట్గా పట్టుకోగలిగితే మనం చాలా స్టేజ్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట, ఒక ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళిపోవచ్చు మనం. అందుకే మనము మూలాధార చక్రాన్ని బాగా కంట్రోల్ చేయడానికి ఆసనాలు బాగా చేస్తాం, స్వాధిష్టాన చక్రాన్ని కంట్రోల్ చేయడానికి ప్రాణాయామాలు బాగా చేస్తాం, మణిపూర చక్రాన్ని బాగా కనెక్ట్ చేయడానికి మంచి మంచి విషయాలను మనం వింటూ బుద్ధిని మనం మంచి మార్గంలో పెట్టడానికి మనం చూసుకుంటూ, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే అనాహత చక్రం ఓపెన్ అవుతుంది. అనాహత చక్రం ఓపెన్ అయితేనే మనం విశుద్ధిలోకి వస్తాము.
విశుద్ధి చక్ర డైరెక్ట్గా అసలు సమస్య లేదు, కనెక్షనే ఉండదు. విశుద్ధి చక్ర డైరెక్ట్గా ఓపెన్ చేయాలంటే కింద నుంచి రావాలి మనం. కింద నుంచి వచ్చినప్పుడు మాత్రమే విశుద్ధి చక్ర. అసలు యోగా అంటే ఏంటో తెలుసా అండి? యోగాకి అసలు నిర్వచనం ఏంటో తెలుసా అండి? మూలాధార చక్రములో నిద్రారణ స్థితిలో ఉన్నటువంటి కుండలిని శక్తిని మేల్కొల్పి ఉన్నత చక్రాల వైపు పయనింపజేసి చివరకు సహస్రారంలో చేర్చడమే యోగము యొక్క అంతిమ లక్ష్యము.